అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడి వస్త్రాపహరణ లీల. ఈ లీల గురించి తెలియని వారు ఉండరు. కానీ అసలు ఆ లీల వెనక అంతరార్థం ఏంటి, దాని వెనుకున్న కథ ఏంటి అని మనం ఈ వీడియోలో చూద్దాం. బృందావనంలోని గోపికలందరికీ కృష్ణుడంటే పంచప్రాణాలు. కృష్ణుడంటే అమితమైన ప్రేమ గోపికలందరికీ. ఆ ప్రేమతోనే కృష్ణుడిని తమ భర్తగా పొందాలని హేమంత ఋతువులో యమునా నది ఒడ్డున కాత్యాయని అమ్మవారి వ్రతాన్ని ప్రారంభించారు. ప్రతిరోజు యమునా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ ఉన్న ఇసుకతోనే అమ్మవారి ప్రతిమను చేసి ఆ ప్రతిమకే పూజలు చేసి యమునా నదిలో స్నానాలు చేసేవారు. ప్రతిరోజు ఇలాగే చేస్తూ ఉండగా ఒకరోజు యమునా నది ఒడ్డుకు వెళ్ళి అమ్మవారి పూజ ముగించుకొని తమ చీరలన్నీ నది ఒడ్డున పెట్టి నగ్నంగా నదిలోకి దిగి స్నానాలు చేస్తున్నారు గోపికలు. స్నానాలు చేస్తూ కూడా కృష్ణుడి పాటలే పాడుకుంటూ కృష్ణుడి కథలే చెప్పుకుంటూ ఆనందంగా జలకాల్లో మునిగిపోయారు గోపికలు. వారి భక్తికి వారి ప్రేమకి ఎంతో మురిసిపోయిన కృష్ణుడు వారు చేస్తున్న తప్పు కూడా వారికి తెలియజెప్పాలి అనుకున్నాడు. వెంటనే ఒక కొంటె ఆటను ప్రారంభించాడు. నది ఒడ్డున ఉన్న గోపికల చీరలన్నీ మూటగట్టుకుని కదంబ వృక్షంపై కూర్చున్నాడు కృష్ణుడు. కింద చూస్తే స్నానాలు ముగించుకున్న గోపికలు తమ చీరల కోసం ఒడ్డుకు చూశారు. తమ చీరలు కనిపించకపోగా చుట్టూ వెతుకుతూ ఉన్నారు. కృష్ణుడు కదంబ వృక్షంపై నుంచి నవ్వుతూ కనిపించాడు వారికి. అదేంటి కృష్ణ, మా చీరలు నువ్వు తీసుకెళ్ళావు, మా చీరలు మాకివ్వు, మేము చలికి వణికిపోతున్నాము అని అడిగారు. అప్పుడు కృష్ణుడు, గోపికలారా, మీ చీరలు కావాలంటే మీరే వచ్చి తీసుకోండి అని అంటాడు. నగ్నంగా ఉన్న గోపికలు సిగ్గుపడి, మేమెలా బయటికి రాగలం కృష్ణ, మేము చలికి వణికిపోతున్నాము నీళ్ళల్లో, దయచేసి మా చీరలు కిందికి విసిరై అని అడిగారు. అప్పుడు కృష్ణుడు గంభీరంగా, గోపికలారా, వ్రతం చేస్తున్న మీరు నదిలో నగ్నంగా దిగి స్నానం చేయడం వరుణదేవుడికి అపచారం చేసినట్టు. అలాగే దేవతల పూజలు చేస్తున్నప్పుడు ఇలా వివస్త్రలుగా ఉండకూడదు. ఈ దోషం పోవాలంటే మీరు బయటికి వచ్చి మీ చేతులు జోడించి నమస్కరించి శరణాగతిని వేడుకుంటే తప్ప మీ చీరలు మీకు దక్కవు అని చెప్తాడు. కృష్ణుడి మాటలలోని అంతరార్థాన్ని గమనించిన గోపికలు తమ సిగ్గుని తమ అభిమానాన్ని పక్కన పెట్టి బయటకి వచ్చి కృష్ణుడిని పరమాత్ముడిగా భావించి తమ చేతులు జోడించి నమస్కరించి క్షమాపణలు చెప్తారు. వారి అంకిత భావానికి ఆనందించిన కృష్ణుడు వారి చీరలు వారికి ఇచ్చి, గోపికలారా, మీ కాత్యాయని వ్రతం ఫలించింది. రాబోయే శరత్కాల రోజుల్లో మీ కోరిక తప్పకుండా తీరుస్తాను. శరత్కాల పౌర్ణమిలో ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది అని చెప్పి వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానానికి ప్రతిఫలమే మన ఈ రాసలీల. రాసలీలకు ఆరంభం గోపికల చీరలతోనే ప్రారంభమైంది. ఇది గోపికల చీరల వెనుక ఉన్న, కృష్ణుడి వస్త్రాపహరణం వెనుక ఉన్న అంతరార్థం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి nm bhakthi. అందరికీ నమస్కారం. ఇది nm bhakthi సమాచారం.